నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అందరం కలిసికట్టుగా కృషి చేసి రూరల్ నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలబెడదామని టీడీపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు, రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పిలుపునిచ్చారు. కార్యకర్తలే పార్టీకి బలమని, కార్యకర్తలు పనిచేయడం వల్లనే 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కాగలిగామని తెలిపారు. కార్యకర్తలు ఏ సమస్య తీసుకొచ్చినా తక్షణమే స్పందిస్తామని ఆయన అన్నారు. అయితే రాతపూర్వకంగా సమస్య తన దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు. స్థానిక ప్రియాంక గార్డెన్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం బూత్ యూనిట్, క్లస్టర్, గ్రామ, మండల, వార్డు అలాగే అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం గురువారం సాయంత్రం కోలాహల వాతావరణంలో జరిగింది. నూతన కమిటీల చేత ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వ అరాచకాలపై సమిష్టిగా పోరాటం చేస్తామని గుర్తు చేశారు. అరాచకాలను ఎత్తి చూపిస్తూ సహేతుకంగా విమర్శలు చేశామన్నారు. ముందు వరుసలో ఉండి పోరాటం చేశామని గుర్తు చేశారు.
తర్వాత పదవి తర్వాత నేను చెప్పిన ప్రకారం చేయండి. బుచ్చిరాజు నేను శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉండినగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భారంతో, మనసు నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా కూర్చోండి. ఎక్కడ పార్టీలు మారిన వాళ్ళకి ఇలా, పార్టీలు మారే వాళ్ళకి ఇలా, తెలుగుదేశం సిసలైన కార్యకర్తలుగా పదవి చేసే లక్షణం గుర్తించుకోవాలి. ఆయారాములు గయారాములు కాదు మనకు కావాల్సింది. పార్టీకి అంకిత భావంతో పనిచేసేవాళ్ళు, నిత్యం పార్టీ కోసం సేవ చేసేవాళ్ళు ఎలా ఆదుకోవాలన్న లక్ష్యంలో మనం ముందుకు సాగాలి. ఇవాళ ఒకటే చెప్తూ ఉన్నాం, తెలుగుదేశం బడుగు బలహీన వర్గాల ఉద్ధరణ కోసం, రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేస్తుంది. అన్న రామన్న మొదలుపెట్టిన కార్యక్రమాలు వాళ్ళు అమలవుతా ఉన్నాయి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనేది లక్ష్యంగా పెట్టారు. మహిళాభ్యుదయం, వైద్య చైతన్యం, కార్మిక సంక్షోభం లేకుండా చూడటం, ఆ లక్షణాలతో తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. ఇవాళ సంక్షేమంలో భారతదేశంలో ఎక్కడ లేని సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రంలో అమలవుతున్నాయి. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.
ప్రతి వ్యవస్థని పునర్నిర్మాణంగా చేశారు. సంక్షేమం లేదు, బటన్ నొక్కాను దోచుకున్నాననే లక్ష్యంలో గత ప్రభుత్వం నిర్వర్తించిన పర్యవసానంగా ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, సంక్షేమం లేదు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన వెంటనే వాడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇవాళ రెండు విషయాలు, నేను నగరంలో 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఫౌండర్ మెంబర్ని ఈ జిల్లాలో రాష్ట్రంలో రామారావు గారి తర్వాత నన్ను పిలిచి 2 జిల్లాల బాధ్యతలు అప్పచెప్పినప్పుడు 2 జిల్లాల అనేక మంది నాయకులను తయారు చేసిన ఏకైక నాయకుడిని బుచ్చి చౌదరి అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎంతో మంది నా చుట్టూ తిరిగిన వాళ్ళు అవకాశాలు ముందుకొచ్చున్నాను నన్ను గురించి లూజుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉండే ఉండొచ్చు. కానీ ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేశారు నాయకులు. నేను స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, స్ట్రగుల్లో కూడా నాయకత్వ లక్షణాన్ని ముందుకు తీసుకెళ్లే లక్షణంలో ముందుకెళ్ళాం. ఈ రోజుకి గుర్తు పెట్టుకుని పేరు పేరున పిలవడానికి ప్రయత్నం చేస్తాం, మర్చిపోకండి. ఎక్కడైనా సరే నగరంలో కానీ రాష్ట్రంలో కానీ పేరును పెట్టి పిలిచి మాట్లాడే శక్తి ఉన్న ఏకైక నాయకుడు నేను. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన ఆశీర్వచనంగా భావిస్తా ఉన్నాను. కార్యకర్తలు గౌరవించుకోలేని నాయకుడు నాయకుడే కాదు. 1, 2, 3, 4, 5, 6, 7 సార్లు గెలిపించారా మీకు నా నమస్కారం. ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే ఆ రోజున బలవంత పెళ్లి బీజేపీ సీటు పట్టుబట్టారు. ఆఖరికి నన్ను రూరల్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆఖరికి నాకు 2 బీఫారాలు ఇచ్చిన ఏకైక నాయకుడు నేనే. అందరూ ఒక బీఫారమే వస్తారు, 2 బీఫారాలు ఇచ్చి నీకు ఎట్ట కావాలంటే చేసుకోమన్నారు. చేసుకోమన్నప్పుడు నన్ను అడిగాడు చంద్రబాబు గారు, నీవేమైనా భయపడుతున్నావా రూరల్కి వెళ్తాను? నాకు భయం ఎందుకంటే అక్కడైనా 20,000, 10,000, 5,000 గెలుపు గ్యారంటీ ఎంత పరిస్థితి అయినా, కానీ నాకు రాజమండ్రి స్ట్రాంగ్ సీట్ నన్ను ఎందుకు మారుస్తారు అన్నారు. ఆఖరి 2 బీఫారాలు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమన్నారు. 2 బీఫారాలు ఇచ్చారు. కానీ ఆ రోజున రూరల్లో సబ్స్టిట్యూట్ లేదు, ప్రత్యామ్నాయం లేదు కనుక సీటు పోద్దన్న భయంతో మళ్ళీ నేను అక్కడే ఉన్నాను. నా అదృష్టం కొద్దీ 3 సార్లు మళ్ళీ రూరల్లో మీరు గెలిపించారు. మొన్న సార్లు వచ్చింది సీటు మీద 2 బీఫారాలు తీసుకెళ్ళమన్నారు. వెళ్ళాను హైదరాబాద్, బీఫారాలు పంపిస్తున్నాం బయలుదేరమన్నారు. విమానం దిగి వచ్చేటప్పుడు చావు కప్పు చల్లగా చెప్పారు, సీటు మీదే కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. అరే ఫౌండర్ మెంబర్ని, జిల్లాలో ఫౌండర్ మెంబర్ని నా సీటు ఆపడం ఏంటని నేను చెప్పాను. మాకేదో ఆయన బోల్తా కొట్టించారు కొంతమంది నాయకులు, పవన్ కళ్యాణ్ గారిని మా సీట్ ఇచ్చారని చెప్పి గబ్బులేపారు. ఆయన పరువు కోసం అని చెప్పి ఆపాల్సి వచ్చిందని నేను అన్నాను. ఆయన పరువు కోసం నా పరువు ఎందుకు చేస్తారని. సరే, పోటీ చేశాం, గెలుస్తామని తెలుసు. 5 ఏళ్ళు మనం పోరాటం చేశాం. అసెంబ్లీలో మగా కనిపించుకున్నానయ్యా మీ మనిషి అని.
పోరాడాను, ఫ్రంట్ లైన్ లో పోరాడాను, ఫ్రంట్ లైన్ లో పోరాడాను. వెరవల నా జోలికి రాలేకపోయారు, నియోజకవర్గంలో కార్యకర్తల జోలికి రాలేకపోయారు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్న మీరు ఎవరికైనా కేసులు పెట్టారా? ఎవరికైనా ఇబ్బంది కలిగిందా? నా జోలికి రాలేదు, మీ జోలికి రానిలేదు. అది బుచ్చయ్య చౌదరి యొక్క శక్తి. అందరూ కేసులు పెట్టారు, 50 కేసులు 30 కేసులు అంటారు, మరి నా జోలికి రాలేదు. మా అబ్బాయి రవిరామ్ కిరణ్, నేను సోషల్ మీడియాలో ఫైటింగ్ చేశాం. నేను వేసే పంచుకి దద్దరిల్లిపోయింది, నేను మాట్లాడలేకపోయాను. మమ్మల్ని చూసి పార్టీ ఇలా చెయ్యాలని నిర్ణయించింది, మమ్మల్ని చూసి నేర్చుకుంది, మమ్మల్ని చూసి మిగతా నాయకులు.